Hello friends, ఆ దేవుడి లీలలు అస్సలు అర్థం కావు కదా. ఎందుకంటే ఆ దేవుడి లీలలు మనల్ని బాగా ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంటాయి. అసలు కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే నిజంగా ఇలా జరుగుతుందా అనిపిస్తూ ఉంటుంది. అలా ఇప్పటికీ దేవుళ్ళకి సంబంధించిన చాలా విషయాలు అంతుపట్టని మిస్టరీగానే మిగిలిపోయాయి. ఎందుకంటే ఆ దేవుడి లీలల్ని కనిపెట్టడం ఎవరి వల్ల అంత ఈజీ కాదు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో కూడా అలాంటిదే. ఈ గుడిలో ఉన్న దేవుడి లీల అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. కనీసం శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. అదేంటంటే ఈ గుడిలో నీటిలో ఉన్న దేవుడి యొక్క బరువైన విగ్రహం మునక్కుండా తేలుతూ ఉంటుంది. అంతేకాదు, నీటిపైన విష్ణువుడి విగ్రహం ఉంటే నీటిలో కింద ఆ విగ్రహం శివుడిలాగా కనిపిస్తుంది. అసలు ఇది విచిత్రం కదా. మరి ఇలా కనిపించడానికి రీజన్ ఏంటి? అసలంత బరువైన దేవుడి విగ్రహం నీటిపై ఎలా తేలుతుంది? ఈ దేవుడిని దర్శించుకుంటే చనిపోతారని అనుకుంటున్నారు. మరి ఇందులో ఎంత నిజం ఉంది? ఈ దేవుడి విగ్రహం భూమిలో దొరికిందా? అసలు వీటన్నిటిలో ఎంత నిజం ఉందో అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఆలయం వచ్చేసి బుధనీలకంఠ ఆలయం. అయితే ఈ ఆలయం పేరు వినగానే ఇది బుద్ధుడికి సంబంధించిన ఆలయం అని అనుకుంటున్నారేమో, కానీ అది అస్సలు కాదు. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. మరి ఈ ఆలయంకి బుధనీలకంఠ అనేది పురాతన నీలిగొంతు అనే అర్థంతో వచ్చింది. ఈ ఆలయం వచ్చేసి నేపాల్లోని బుధనీలకంఠంలో ఉంది. ఈ ఆలయం అనేది మహావిష్ణువుకి అంకితం చేశారు. ఈ ఆలయం కాఠ్మాండు లోయకి ఉత్తరాన ఉన్న శివపురి కొండకి దిగువన ఉంటుంది. ఇక్కడ మహావిష్ణువు పెద్ద శేషనాగుపై శయనించి ఉన్న మూర్తిగా మనకి దర్శనమిస్తాడు. అయితే మహావిష్ణువు విగ్రహం వచ్చేసి బ్లాక్ బసాల్ట్ బ్లాక్తో చెక్కబడిన ఒకే ఒక్క నల్లరాతితో చెక్కారు. ఇక నేపాల్లోని అతిపెద్ద రాతి శిల్పంగా ఈ విగ్రహం ఉంది. ఈ విగ్రహం 5 మీటర్ల వెడల్పు అంటే దాదాపు 16.4 అడుగులతో 13 మీటర్ల పొడవు అంటే 42.65 అడుగుల పొడవుతో నీటి కొలను మధ్యలో ఉంటుంది. కావాలంటే మీరిక్కడ వీడియోలో చూడొచ్చు మహావిష్ణువు నీటి కొలంలో ఎలా ఉన్నాడో అని. అయితే మహావిష్ణువు శేషనాగుపైన పడుకుని ఉండగా ఆయన 4 చేతుల్ని కలిగి ఉంటాడు. ఇక ఆ చేతులలో సుదర్శన చక్రం, గద, శంఖం, రత్నములు ఉంటాయి. ఆయన ముఖం అనేది కీర్తి ముఖ చిత్రాలతో చెక్కబడిన కిరీటంతో అలంకరించబడి ఉంటుంది. ఆ కిరీటం వెండితో తయారు చేసింది. మామూలుగా విష్ణుమూర్తి శయనం మూర్తిగా దర్శనమిస్తారు. కానీ ఈ గుడిలో మాత్రం విష్ణుమూర్తి వెల్లకిలా పడుకొని యోగా నిద్రలో దర్శనమిస్తారు. ఈయనని అక్కడున్న పండితులు, పూజారులు ప్రతిరోజు అలంకరిస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత వింటే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఈ అది ఏంటంటే, ఇంత బరువైన శ్రీ మహావిష్ణువుడి విగ్రహం నీటిలో తేలుతూ ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. మామూలుగా ఒక రాయి నీటిలో వేస్తేనే అది వెంటనే మునిగిపోతుంది. కానీ ఇంత పెద్ద విగ్రహం మాత్రం అస్సలు నీటిలో మునగకుండా ఎలా తేలుతుంది అనేది ఇప్పటికీ అర్థం కాని అంతుపట్టని mystery అని చెప్పాలి. చాలామంది భక్తులు, పండితులు, పరిశోధకులు అసలు విగ్రహం అలా ఎలా తేలుతుంది అని ఇప్పటికీ ఆశ్చర్యంలోనే ఉన్నారు. అంతేకాదు, ఇక్కడ మరో అద్భుతం ఏంటంటే, ఈ ఆలయం పైనుండి నీటి కొలనులో ఉన్న విగ్రహం చూస్తే విష్ణుమూర్తిలాగా కనిపిస్తాడు. కానీ కిందకి వచ్చి చూస్తే నీటి అడుగు భాగంలో చూస్తే శివుని రూపంలో కనిపిస్తుంది. అసలు ఇలా కనిపించడం అనేది చాలా ఆశ్చర్యం అని చెప్పాలి. దీంతో పరిశోధకులు అసలు ఈ రెండు అద్భుతాలు ఎలా సాధ్యమని 1957 సంవత్సరం నుండి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటికీ ఈ ఆలయంలో ఉన్న mystery ని తెలుసుకోలేకపోయారు. అయితే కొన్ని పరిశోధనల ప్రకారం తెలిసిందేంటంటే, దాదాపు 1300 ఏళ్ల ముందు నుండే ఈ విష్ణుమూర్తి విగ్రహం అనేది నీటిలో తేలుతూ ఉందని తెలిసిందే. అయితే ఇలా ఇంత బరువైన విగ్రహం ఎటువంటి సహాయం లేకుండా నీటిలో తేలుతూ ఉండడంతో అది ఆ స్వామివారి లీల అని భక్తులు అనుకుంటున్నారు. కానీ పరిశోధకులు మాత్రం ఈ విగ్రహం ఇలా ఎందుకని నీటిపై తేలుతుంది అని ఇంకా ఓపికతో పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కానీ అసలు నిజమేంటో తెలుసుకోలేకపోతున్నారు. అయితే ఈ స్వామివారికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే, పూర్వం ఒక రైతు అతని భార్యతో కలిసి ఒకసారి పొలాన్ని దున్నుతున్నాడు. ఆ సమయంలో రైతు ఒక చోటకి వెళ్ళి అక్కడ నాగలితో దున్నుతూ ఉండగా ఆగిపోయింది. దీంతో అతను నాగలి పైకి తీసి చూడగా ఆ ప్లేస్లో రక్తం అనేది బయటికొచ్చింది. దీంతో ఆ రైతు అతని భార్య ఆ రక్తంని చూసి చాలా భయపడ్డాడు. అదేంటి రక్తం వస్తుంది అని షాక్ అయ్యి మళ్ళీ మెల్లగా అక్కడ చాలా జాగ్రత్తగా తవ్వి చూశాడు. దీంతో అక్కడ ఒక అద్భుతం బయటపడిందే. అదేంటంటే అక్కడ విష్ణుమూర్తి విగ్రహం కనిపించింది. దీంతో అతడు ఆనందం పట్టలేక వెంటనే ఈ విషయంని అక్కడున్న వారికి చెప్పి ఆ విగ్రహంని జాగ్రత్తగా బయటికి తీశాడు. ఆ తర్వాత పండితులకి ఈ విషయం చెప్పడంతో వాళ్ళు అక్కడికి దగ్గరలో ఉన్న బుధనీల కంఠంకి తరలించి ప్రాణప్రతిష్ఠ చేసి పూజలు జరిపిస్తున్నారని పురాణాల ద్వారా తెలిసిందే. అయితే ఈ విగ్రహంకి సంబంధించి మరో కథ కూడా వినిపిస్తుంది. అదేంటంటే 7వ శతాబ్ద చక్రవర్తి విష్ణుగుప్త ప్రాంతంలో విచ్చేరి వంశీయులు రాజు ఈ విష్ణువుడి విగ్రహంని తయారు చేయించి బుధనీల కంఠంలో నిలిపి అక్కడ విగ్రహంకి ప్రాణప్రతిష్ఠ చేశారని తెలుస్తుంది. కానీ ఇందులో ఈ స్వామివారి విగ్రహంకి సంబంధించిన అసలు కథ మాత్రం ఎవరికీ తెలియదు. అయితే పురాణాల ప్రకారం కొన్ని వందల ఏళ్లుగా ఈ విష్ణువుడి విగ్రహంకి నిండుగా పూజలు అందుతున్నాయని తెలిసింది. ఎంతోమంది భక్తులు అక్కడికి వచ్చి అలా రోజు రోజు అభిషేకాలు చేసినా కూడా విగ్రహం యొక్క ఆకర్షణ అనేది పోకుండా విగ్రహం వన్నె అనేది పెరుగుతూనే ఉందట.
దీంతో శాస్త్రవేత్తలు అసలు విగ్రహం రోజురోజుకి ఇంత వన్నెగా ఎలా మారుతుందని, విగ్రహంని ఏ రాతితో చేశారని పరిశోధనలు చేశారు. అలా కొన్ని పరిశోధనల ప్రకారం భూమిలోని లావా లాంటి పదార్థంతో సిలికాన్ సంబంధితమైన తక్కువ సాంద్రత కలిగిన శిలతో విగ్రహంని చెక్కి ఉంటారని తెలిసిందే. ఇదంతా ఇలా ఉంటే కొన్ని పురాణాలు ఏం చెప్తున్నాయంటే 1641 నుండి 1674 మధ్య ఉన్న పరిపాలక రాజులు ఈ విగ్రహంని దర్శించుకుంటే చనిపోతామని మూఢనమ్మకంతో ఉండేవారట. వాళ్ళు అలా అనుకోవడానికి వెనుక ఉన్న కారణం ఏంటి అనేది చరిత్రలో లేవు. కానీ నమ్మకం ప్రకారం ఆ రాజుల వంశస్థులు ఎవ్వరూ కూడా ఇప్పటికీ ఈ గుడి దరిదాపుల్లో రావడానికి కూడా ధైర్యం చేయలేదట. అసలు ఆలయం లోపల ఎలా ఉంటుందని చూసే ప్రయత్నం కూడా చేయలేదు. కానీ కొందరు మాత్రం అవన్నీ కేవలం మూఢనమ్మకాలు మాత్రమే, మేమందరం ఆ మహావిష్ణువుని దర్శించుకున్న వాళ్ళమే, కానీ మాకేం జరగలేదు కదా, అలాంటప్పుడు మీకెలా జరుగుతుంది అని చాలామంది భక్తులు వారిని ప్రశ్నించారట. కానీ ఆ రాజుల వంశస్థులు మాత్రం ఎవ్వరి మాట వినలేదని, కేవలం తమ నమ్మకం మీదనే ఉన్నారని, అలా ఇప్పటికీ వారి వంశీయులు ఈ ఆలయంకి రావట్లేదని తెలిసిందే. ఇక ఈ ఆలయంలో కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఆ మాసం మొత్తం అక్కడ పండుగ వాతావరణంలా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసం 11వ రోజున అంటే ఏకాదశి రోజున ఒక పెద్ద పండగలాగా చేస్తారు అక్కడ ప్రజలు. అయితే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిద్రపోతున్న శ్రీ మహావిష్ణువు తన సుదీర్ఘ నిద్ర నుండి మేల్కొనే సందర్భం. దీనిని హరిబోందిని ఏకాదశి మేళా అని పిలుస్తారు. అలా ఈ పండుగలో వేలాది మంది భక్తులు పాల్గొని బాగా పూజలు చేస్తూ స్వామివారిని దర్శించుకుంటారు. కేవలం హిందువులే కాదు, బౌద్ధులు కూడా ఈ ఆలయంను దర్శించుకుంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ బుధ నీలకంఠ ఆలయం గురించి. అసలు ఒక రాతితో చేసిన దేవుడి విగ్రహం నీటిలో మునక్కుండా తేలుతూ ఉండడం, అలాగే నీటిపై తేలుతూ ఉన్న మహావిష్ణువు నీటి అడుగు భాగంలో శివుడిగా దర్శనమివ్వడం అనేది నిజంగా ఆ దేవుడి లీలలనే చెప్పాలి. అంటే అక్కడ నిజంగానే శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నాడు అనడానికి ఇంతకంటే మరో ప్రూఫ్ అవసరం లేదని చెప్పాలి. మరి ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా నేపాల్కి వెళ్తే అక్కడ బుధనీల కంఠంలో ఉన్న మహావిష్ణువుని దర్శించుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, అలాగే ఆ దేవుడి లీల అనేది ఎంతవరకు మీరు నమ్ముతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video.